అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈరోజు నాలుగున్నర అయిందండి లేచేటప్పటికే. రేత్రి పడుకునేదాన్ని బట్టి పొద్దున్నే మూడు మూడున్నరకు కూడా లెగుస్తున్నాను, బ్రహ్మ ముహూర్తంలో లెగవాలని. రేత్రి లేట్ అయితే పొద్దున్నే లేట్గా లెగుస్తున్నాను. ఏ కాడికి తెల్లారట్లేదు, చీకటిగానే ఉంటుంది, చల్లగా ఉంటుంది ఏ పని చేసుకోవాలన్నా. తీరా సూర్యుడు వచ్చేటప్పటికి టైం చూస్తే తొమ్మిది అవుతుందన్నమాట. సో పొద్దున్నే లేవగానే ముందు కొంచెం వేడి నీళ్ళు తాగి తర్వాత ఇంకా కసువులు ఊడవడానికి వచ్చేస్తాను. ఎందుకంటే కళ్ళాపి జల్లితే కొంచెం ఆరడానికి టైం పడుతుంది, చలికాలం కదా. అందరం అంటే సంక్రాంతి వచ్చేస్తుంది కదా, నిలబడతాం కదా. ఇంతకుముందు అయితే ఎంత బాగుండేదో, నిలబట్టిన దగ్గర నుంచి ఇళ్ళ ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు, అసలు ఆ సందడి ఆ హడావిడి అంతా వేరు. కానీ ఇంతకుముందు చాలా బాగుండేది. ఎప్పుడైనా ఉద్యోగస్తులు అందరూ పల్లెటూర్లకు వచ్చేస్తున్నారు. చక్కగా అందరూ వచ్చి పల్లెటూరులో కనీసం ఆ మూడు రోజులన్నా స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది కదా. అంటే మనం పుట్టి పెరిగిన పల్లెటూరులో. నాకైతే సంక్రాంతి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే పిండి వంటలు, అలాగే ఆవులకు కూడా మనం కనుమ రోజు పూజ చేస్తాము. ఇంతకుముందు అయితే నిజంగానే ధాన్యం సంక్రాంతికే ఇంటికి వచ్చాయి కదా మనం చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడు వాటికి వేళాపళా లేదు, <laughs> ఎప్పుడైనా తెచ్చుకుంటున్నాము. అంటే హైబ్రిడ్వి కూడా వేసుకొని ముందు కొత్త బియ్యంతోనే పొంగళ్ళు చేసుకునేవాళ్ళం కదా. అన్నీ చెప్పుకోవడానికి ఎంత బాగుంటున్నాయో, కాకపోతే ఈ కాలంలో చేయటానికైతే అంటే ఒక్కళ్ళం చేస్తే కాదు, అందరూ చేస్తే చాలా బాగుంటుంది, అందరం ఫాలో అయితే బాగుంటుంది. పిల్లలకు కూడా కొంచెం పద్ధతులు సాంప్రదాయాలు అవన్నీ తెలియాలి కదా. కనుమ రోజు వచ్చే ఎండలో నుంచోవడం వల్ల మనకి సంవత్సరానికి సరిపడా విటమిన్ డి వస్తుందట మనకి. అందుకని ఆ రోజు గాలిపటాలు ఎగరేయడం అని దాన్ని పెట్టారట, అది నేను విన్నాను. వీలైతే పిల్లలందరితో కనుమ రోజున గాలిపటాలు ఎగరేద్దాము.
నాకు చాలామంది కామెంట్స్‌లో మీ దగ్గర పని చేయడానికి వస్తాము అని అడుగుతున్నారు. ఈ కాలంలో వాళ్ళైతే చేయగలిగే పని కాదండి. అంటే నేనేదో గొప్పలు చెప్తున్నానని కాదు. ఈ కాలంలో మన చేతుల్లో ఫోన్ ఉంటుంది. నన్ను వీడియోస్ చూసే మీరు అడుగుతున్నారు. ఫోన్ చూసుకుంటా కూర్చోవడం అయితే జరిగే పనే కాదు నేను చేసేది. నాకు యాక్చువల్లీ నిజంగానే వర్కర్స్ కావాలి. బట్ నేను దీన్ని కూడా ఇష్టంతో చేసే పని వాళ్ళ కోసం వెతుకుతున్నాను. అంటే జీతం ఇస్తాము, జీతం కోసం మాత్రమే చేసే పని వాళ్ళు ఈ పని చేయలేరు. వాళ్ళకు కూడా స్వతహాగా ఇష్టం ఉండి ఒకవేళ ఇలాంటి లైఫ్ జీవించలేకపోతున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు పని చేయడానికి కావాలి. కానీ పని ఉంటుంది, కష్టపడి పని చేయాలి. ఈ కాలంలో నా దగ్గరకు వచ్చారు కదా, ప్రీవియస్గా ఒక అమ్మాయి కూడా వచ్చింది. ఏదో వస్తారు ఆ జీతం తీసుకున్న రోజుకే, కానీ ఇంకా మిగతా రోజులన్నిటిలో నన్ను అయితే బాగా విసిగిస్తారనమాట. వీడు మా భీముడు. అది అందులో ఆవు పేడ, ఆవు పంచితం అంటే యూరిన్, కొంచెం శనగపిండి, బెల్లం కలిపి దాన్నంతా కలుపుతున్నాను అనమాట.
నాకు తెలియదండి, అది నీకు తెలీదు.
వాళ్ళ నాన్న వాడికి ఆ పని అప్పచెప్పి వెళ్ళారు. అదంతా కలిపి మామూలుగా అయితే ఆ మిశ్రమంతోనే జీవామృతం తయారు చేస్తాము. మూడు రోజుల తర్వాత నుంచి నాలుగో రోజు నుంచి మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మేమేంటంటే అలా చేయకుండా ఏ రోజు పేడ ఆ రోజు తీస్తున్నాం కదా, దీన్ని నెయ్యి దిబ్బలో వేయకుండా ఇలా కలిపి ఒక ప్రయోగాత్మకంగా మొక్కల మధ్యలో పోస్తున్నాం అనమాట. అంటే పాదుల్లో కాకుండా బయట వైపు పేడ కళ్ళాపిలాగా చల్లుతున్నాము. వీడు వీడియోస్లో చదువుతూ కనిపిస్తున్నాడని తెగ చదివేస్తాడేమో అనుకోకండి, అసలు చేయాల్సిన హోంవర్క్ మాత్రం చేయడు. నాకు వాడితో హోంవర్క్ చేయించాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట. అది నిజం. ఏదో ఎందుకు ఎందుకు రాసుకుంటాడో తెలియదు. నేను వీడియో తీసేటప్పుడల్లా రాస్తూ ఉంటాడు. కావాలని కాదు, వాడికి తెలియదు నేను అసలు వీడియోస్ తీస్తానని. కాకపోతే వచ్చి కూర్చొని రాసుకుంటూ ఉంటాడు, అలా దొరుకుతూ ఉంటాడు అనమాట వీడియోస్కి.
ఎందుకు దానికి దానికి గీత పడుతున్నావు?
ముగ్గురు ముగ్గురేనండి. మా పిల్లలు చాలా అల్లరి చేస్తారు.
పగిలిద్దండి ఒక్కొక్క దానికి.
ఈ మీకు కనిపించే మేబీ వీడియోలో ఒక నిమిషం రెండు నిమిషాలు కనిపిస్తారేమో, ఇంకా అదే నిజమైన క్యారెక్టర్ అని మాత్రం అనుకోవద్దు. బాగా వర్ష కూడా చాలా అల్లరి చేస్తుంది. సాంబాగాడు హెల్తీగా ఉన్నాడు. అలాగే దాత్రికి కూడా పొదుగువాపు తగ్గిందండి. చిన్న పుండు ఉంది అంతే, ఒక సన్ను మీద చిన్న పుండు ఉంది. దానికి కూడా ఆయింట్మెంట్ రాస్తున్నాను. చాలామంది అలా రాయండి ఇలా రాయండి అని వాళ్ళ కన్సర్న్ నాకు తెలియజేశారు. చాలా thanks.
అలాగే నన్ను కామెంట్స్‌లో ఒకళ్ళు అడిగారు, మీకు సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ విధానం పైన ఉన్న అభిప్రాయం ఏంటి అని. అంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. దాన్ని నేను ఏదైనా విశదీకరించలేను, అంటే అది కరెక్ట్ are not అని నాకు తెలియదు. కానీ మేము యాక్చువల్లీ నేచర్ లవర్స్ కాబట్టి మేము కూడా ఫాలో అవ్వాలని నేను బుక్స్ కూడా తెప్పించి చదివాను అనమాట. ఆయన చెప్పిందే కదా జీవామృతము, ఘనజీవామృతము ఇవి కూడా. ఇంకా ఆయన చెప్పింది నాకు మంచి విషయంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వ్యవసాయానికి ఆవుతో ముడిపెట్టారనమాట. అది మంచి విషయమే కదా. ఒక ముప్పై ఎకరాలు సాగు చేయొచ్చు ఒక దేశీవాళి ఆవు ఉంటే అని ఆయన చెప్తారు. అది నిజమేనండి. కనీసం వ్యవసాయం కోసం ఆవునన్నా పెంచుకుంటారు, అది చాలా మంచి విషయం. అలాగే ఫైవ్ లేయర్ మెథడ్ కూడా చాలా మంచి విధానమే. అంటే మనకి అన్నీ వస్తాయి, బట్ ఇవేంటంటే ప్రాక్టికల్గా చేయటానికి ఇప్పుడున్న జనాలకి, ఇప్పుడున్న మనుషుల మైండ్ సెట్కి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మన పేరెంట్స్ నుంచే మనం ఈజీగా ఎలా అనేదాన్ని వెతుక్కుంటూ వచ్చేసాము. ఇదేంటంటే కొంచెం మనం ఆవు దగ్గర పాలు తీయాలన్నా పేడ తీయాలన్నా ఈ కాలంలో వాళ్ళకి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. మేము ఒక రకంగా ఫాలో అవుతుంది అలాంటి విధానమే. అంటే తోటలో కూడా ఫైవ్ లేయర్ అంటే కరెక్ట్గా వాళ్ళు చెప్పిన విధానంలో పెట్టకపోయినా మేము కూడా అన్ని రకరకాల మొక్కలు అంటే లైక్ ఒక అడవిలాగా, చిన్న అడవిలాగా సృష్టించాలనే మా ఉద్దేశం కూడా. అలాగే నన్ను ఏ ఆవును పెంచుకుంటే మంచిది అని కూడా అడిగారండి. ఈజీగా ఉండాలి, కొంచెం పని తక్కువ ఉండాలి అంటే మీరు పుంగనూరు ఆవుల్ని తీసుకుంటే చాలా మంచిది. వాటికి రోగనిరోధక శక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఊరికూరికే రోగాల బారిన పడిపోకుండా ఉంటాయన్నమాట ఆవులు. ఇలా పొదుగు వాపులు కానీ అలాంటివి ఏమీ రావు. వంద శాతం వాటికి రోగాలు అనేవి రావన్నమాట పుంగనూరు ఆవులకి. పెంచుకోవాలనుకునే వాళ్ళకి తక్కువ ప్లేస్ ఉన్నా కూడా ఒక ఆవు రెండు ఆవులు చాలా బాగుంటుంది. అవి ఎక్కువ ఫీడ్ కూడా తీసుకో, ఎందుకంటే వా వాటి శరీర సౌష్ఠవం చాలా చిన్నది కాబట్టి మనం ఇళ్లల్లో కూడా పెంచుకోవచ్చు. అంటే ఒక చిన్న పంచుంటే చాలన్నమాట. కొంచెం తిరగడానికి వాటిని అంటే ఏదో టైంలో వదిలేస్తే ఫిజికల్ ఎక్సర్సైజ్కి కొంచెం తిరుగుతూ ఉంటే సరిపోతుంది. ఫీడింగ్ కూడా చాలా తక్కువ తీసుకుంటాయండి.
అవును, లేట్ అవుతుంది, వాటర్ తాగే.
నా ముగ్గు బాగుందా?
ఎగ్జామ్ ఉంటే.
మరీ ఎక్కువ బాగా రావు కానీ పర్లేదు. అలా ముగ్గుని ఎంత దూరం వేయమన్నా వేసేస్తాను అనమాట, చుట్టూ డిజైన్ వేస్తూ.
చుక్కల ముగ్గులైతే చూసి వెయ్యాలి. చిన్నప్పుడు స్కూల్లో ఎవరికన్నా గుర్తుందా, సంక్రాంతి పండుగ వస్తుంది అంటే ఇంకా మనందరం ఆ బెంచీలు చాటును కూర్చొని ఇంక ముగ్గులు నేర్చుకునే పనిలోనే ఉంటామన్నమాట. ఈ కాలంలో అసలు పిల్లలు చేస్తున్నారో లేదో అయితే నాకు తెలియదు, కానీ ఇంకా అసలు పిచ్చి పిచ్చిగా ఆ పేపర్స్లో వచ్చే ముగ్గులు కటింగ్స్ ఎవరో ఒకళ్ళు తీసుకురావడం, ఆ చుక్కలు చూసుకోవడం, పెట్టుకోవటం. మనం ఇంటి దగ్గర తెగ వేసేది లేకపోయినా బుక్స్ నిండా ముగ్గులు మాత్రం వేసేవాళ్ళం కదా. అసలు ఎంత స్వీట్ మెమరీ అండి అది కదా. ఎంతమందికి గుర్తుంది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా అసలు ఆ ముగ్గు వేసాం ఈ ముగ్గు వేసాం అన్ని అని లేకుండా ప్రతి ముగ్గు క్లాస్లో ఉన్న ఆడపిల్లలకు వచ్చిన ముగ్గులన్నీ వేసుకుంటూ దొరికిపోయి దెబ్బలు తిన్న సమయాలు కూడా ఉన్నాయి అన్నమాట. సో తలుచుకుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలకి కూర చేయడానికని ఇంకా ఇంట్లో కూరగాయలు బయట నుంచి ఏమీ కొనుక్కురావట్లేదు, మన తోటలో ఏవి పండితే వాటినే వాడుతున్నాను అనమాట. ఫస్ట్ టైము టమాటోలు వచ్చినాయి. మా వారు చెప్పారు టమాటోలు చూశాను ఉన్నాయి ఒకసారి చూడు అని. నాలుగు టమాటోలు కాస్తే అందులో రెండు పాడైపోయినాయండి. ఇంకా మిగతా రెండు కోసుకొచ్చాను. నేను తీసుకొచ్చేటప్పుడు నాటువే అని చెప్పే తీసుకొచ్చాను. ఇవి నాటువేనండి. మనకి హైబ్రిడ్ వాటికి నాటు వాటికి తేడా ఎలా తెలుస్తుందంటే, హైబ్రిడ్ కాయ మనకి చాలా గట్టిగా ఉంటుంది, తోలు కూడా మందంగా ఉంటుంది, ఎక్కువ పులుపు ఉండదన్నమాట. మనకి నాటుకాయ ఏంటంటే పులుపు ఉంటుంది. మనం ఇంతకుముందు టమాటో రసం టమాటోలతోనే పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు టమాటో రసం టమాటోలు అలాగే చింతపండు కలిపేస్తున్నారనమాట పులుపు రావడం కోసం. సో నాటు వాటికి హైబ్రిడ్ వాటికి మనం అలా తేడా తెలుసుకోవచ్చు. ఇంకా నేను చాలా నాటు వెరైటీస్ విత్తనాలు మా వారికి తెప్పించమని చెప్పాను, ఆయన తెప్పిస్తా అన్నారనమాట. అన్నీ మన దేశీవి ఫస్ట్ దేశీగా పెంచాలి అని విత్తనాలు సేకరించి దేశీ రకం కూరగాయలు ఫ్రూట్స్ అయినా సరే ముందు మన దేశీ వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలా అని పక్కనవి నాటమని కాదు, ప్రయోగాత్మకంగా నాటుతాము వాటిని. ఇంకేదైనా మనం హైబ్రిడ్గా నాటుతున్నాము అంటే ముందు మాత్రం మనము వెనకట్లో ఏం తిన్నాము అనేవి తీసుకురావాలి అని నా కోరిక అనమాట. విత్తనం చేయాలి వాటినని. ఇప్పుడు నేను కోస్తున్న బెండకాయలు కూడా మనకి దేశీ రకం బెండకాయలే. అండ్ మనకు ఆ టేస్ట్లో కానీ ఆ కాయని చూస్తే ఆ విధానం కానీ మనకు అర్థమైపోతుంది అనమాట తింటే. మనం నేను వీటిని పద్మా మేడం దగ్గర నుంచి తెప్పించాను. నీకు మీకు ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను ఎక్కడి నుంచి తెప్పించాను అని. ఆ మేడం గారి నెంబర్ కూడా నేను దాంట్లో మెన్షన్ చేశాను వీడియోలో. సో ఒక బుట్ట ఇవైతే మాత్రం చక్కగా ఒక బుట్ట వచ్చేస్తాయి. మా పెద్ద అబ్బాయి అయితే అమ్మ రోజు బెండకాయ వండొద్దమ్మా అని చెప్తున్నాడు. లేదమ్మా మన తోటలో ఏది కాస్తే అది తింటే చాలా మంచిది అని చెప్తానన్నమాట. బెండకాయ గోంగూర వస్తున్నాయండి, ఎక్కువగా వస్తున్నవి ఇవేను.
అలాగే నేను తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఇంతవరకు మజ్జిగ చిలికి వెన్న తీయలేదనమాట. ఇంట్లో వెన్న నెయ్యి కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకి నెయ్యి అయిపోయింది. సో ఎలా అయినా టైం అంటే మనకేం లేదు, కొంచెం టైం పడుతుంది కదా ఇది చేసుకునే ప్రాసెస్. అందులోనూ నేను ఇలా వీడియో సెక్షన్ ఏదన్నా పెట్టానంటే ఇంకొంచెం టైం తీసుకుంటుంది. సో పిల్లలు భోజనం చేసేసి వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ పనులు పెట్టుకుంటానమాట. అంటే బట్టలు కూడా ఇందాక ఎందుకు తీసానంటే, బట్టలు నేను మామూలుగా మూడు అలా అవుతుందండి ఆరేసేటప్పటికి. మా పంచ కిందే ఆరేస్తాను కాబట్టి మంచు కూడా పెద్దగా కురవదు. మళ్ళీ ఎండ వస్తుంది కదా, ఎండ వచ్చినప్పుడు పొద్దున్నే పది పదకొండు ఆ టైంలో తీస్తానన్నమాట. తీసి వాటిని మడతేసుకొని ఇంక ఇలాంటి పనులు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటాను. అలాగే నన్ను నెయ్యి, ఆవు నెయ్యి అమ్ముతారా అని అడుగుతున్నారండి. అస్సలు కుదరదండి ఆవు నెయ్యి అమ్మడం అంటే. ఎందుకంటే మాకు ఇంట్లోకి సరిపోతుందన్నమాట ఇది. ఇంకా సరిపోదు ఒక్కొక్కసారి నేను కానీ బయట నుంచి తెప్పించకుండా అలాగే మేనేజ్ చేస్తున్నాను అనమాట. మేము ఎక్కువ తీసుకుంటాం నెయ్యి, అది అమ్మడానికి సరిపోయేంత కాదు కదా, అంటే కొంచెం దగ్గర వాళ్ళకి ఇవ్వడానికి కూడా మిగలదు. జస్ట్ నేనేంటంటే దాన్ని మీగడని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తున్నాను. నన్ను అడిగారు కామెంట్స్లో మీగడ ఎలా స్టోర్ చేస్తున్నారని. ప్రస్తుతానికైతే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తున్నానండి. అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా ఉండే విధానం మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. అంటే వెనకట ఎలా ఉంచేవాళ్ళు మీగడని, ఏ రోజు మజ్జిగ ఆ రోజు చేసేవాళ్ళు వెనకట్లో. ఇప్పుడు రోజు అది నాకు చేయాలంటే కొంచెం అది నాకు సమయం ఎక్కువ పడుతుంది అనమాట. అందుకని నేను అది చేయలేకపోతున్నాను. అలా చేసుకుంటే మంచిది. ఏ రోజు పెరుగున ఆ రోజు చిలికి వెనకట్లో ఆ రోజు వెన్నపోసు తీసి ఆ రోజు మజ్జిగగా వాటిని వాడుకునేవాళ్ళు. కాకపోతే నేనేంటంటే మీగడ వరకు తీసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తున్నాను, బాక్స్లో పెట్టి పెట్టి ఒక వారానికి ఒకసారి చేస్తున్నాను. అలా కాకుండా మీగడని బయట స్టోర్ చేసినా మనకేమీ ఫంగస్ ఏర్పడదు అనే విధానం ఏదన్నా ఉంటే నాకు తప్పకుండా తెలియజేయగలరు. అయిపోయిద్ది. ఇలా చేస్తే త్వరగా అయిద్దండి. చిన్న కవ్వంతో చిలికిన దానికంటే పెద్ద కవ్వంతో చిలుక్కుంటే మనకి త్వరగా వెన్న వచ్చేస్తుంది. అలాగే ఎక్కువగా వస్తుంది. అంటే మనం మామూలుగా చిన్న కవ్వంతో చిలికినప్పుడు వెన్న తక్కువ వస్తుంది అనమాట. పెద్ద కవ్వంతో చిలికితే వెన్న ఎక్కువ వస్తుంది. అదే అమ్మే విషయం చెప్తున్నాను కదా, మళ్ళీ ఈ వీడియోలో చూసి ఎవరైనా నన్ను అడుగుతారేమోనని చెప్తున్నాను.
హ్మ్. అది అసలకి ఇంపాసిబుల్. నాకు ఇప్పుడే కాదు, నా జీవితంలోనే మేబీ చేయలేనేమో. నాకు మంచిగా వర్కర్స్ అది ఉంటే నాకు మంచి నాటావుల్ని ఎక్కువగా పెట్టి ఆహ్, తీసి ఒక బిజినెస్‌గా చెయ్యాలనే ఉంది, ఇలా చేసుకునే కంటే. కానీ అది జరగదు గదా! ఈ కాలంలో వర్కర్స్ మీద డిపెండ్ అయ్యి ఒక పని పెట్టుకోవడం అనేది జరగదు. ముందు నా ఫ్యామిలీ అనమాట. వాళ్ళకి నేను ఏదైనా పర్ఫెక్ట్‌గా ఇవ్వాలి అనుకునే ఒక స్త్రీని నేను. అంటే వాళ్ళకి హెల్తీగా, పర్ఫెక్ట్‌గా నా చేత్తో చేసి నేను పెట్టాలి అనుకుంటాను. సో, తర్వాత అసలైతే బిజినెస్ ఐడియా ఉందండి. గానుగ గూడా పెట్టాలని ఉంది నాకు. దానికోసం నేను కన్‌స్ట్రక్షన్ గూడా స్టార్ట్ చేయించుకొని కొంచెం అంటే ఫినాన్షియల్‌గా కొంచెం మనీ లేకపోవడం వల్ల దాన్ని అలా ఆపుంచాను. సో, ఫ్యూచర్‌లో అయితే బిజినెస్ చేయాలని ఉంది గానీ, ఇది కొంచెం కష్టం అనమాట. అంటే మనం ఆవుల్ని మెయింటైన్ చేసుకొని, వాటి నుంచి వెన్న తీసి అమ్మాలి అంటే వర్కర్స్ మన మాట వినరు. అంటే మనం వాళ్ళ మీద డిపెండ్ అయ్యాము అనుకుంటే తప్పకుండా వాళ్ళు వినరనమాట. అలాగే ఇది చేస్తే మిగిలిన మజ్జిగని నేను ఇలా డ్రమ్‌లో పోసి ఇంకా నీళ్లు కలిపి ఆహ్, పులయబెడతానండి. పులయబెట్టి వాటిని మొక్కలకి పైన స్ప్రే చేస్తాను. అలాగే వాటర్ పెట్టే టైంలో కొంచెం కొంచెం నేను పాదుల్లో కూడా వేస్తాను. మొక్కలకి మంచిగా బలం వస్తది. అలాగే రెసిస్టెన్సీ కూడా వస్తదనమాట. సో, ఈరోజు వీడియో ఇదండి. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.